హాయ్ అండి, ప్రేమంటారా యాభై నాలుగో భాగం వినండి. నీకు ఇష్టమైతే అలాగే చేద్దాం అంది అక్షు. బ్రేక్ఫాస్ట్ చేస్తూ మాట్లాడుకోవచ్చు కానీ రండి అంది నర్మద. అప్పుడు అందరినీ చూస్తూ హాయ్ అందరికీ అన్నాడు క్రిష్. ఇప్పటికీ లోకంలోకి వచ్చాడు అంది సాహితి. ఇప్పుడేం చూసావు, ఇంకా చూద్దువు గాని. చుట్టూ ఎంతమంది ఉన్నా వారితో సంబంధం లేదు వీళ్ళకి. తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, అంతలోనే ఒకరినొకరు పొగుడుకుంటారు. మధ్యలోకి వెళ్ళావనుకో మనల్ని వెధవల్ని చేస్తారు అంది ప్రియ. ఆంటీకి బాగా ఎక్స్పీరియన్స్ అంది నవ్వుతూ గ్రీష్మ. మీకు అవుతుందిలే ఆ ఎక్స్పీరియన్స్, కంగారు పడకు అంది ప్రియ. అవును క్రిష్, ఒక్కసారి కూడా అక్షుకు ఫోన్ చేయలేదు ఎందుకని అడిగింది గ్రీష్మ. నేను పక్కనే కనిపిస్తుంటే వాడు ఫోన్ ఎందుకు చేస్తాడు అంది అక్షు. ఇదిగో క్రిష్, నీకు ఇష్టమైన చట్నీ అంది నర్మద ప్లేట్లో చట్నీ వేస్తూ. మీకు ఎలా తెలుసాంటీ అన్నాడు. అది తలవని టైం ఏముంది, టిఫిన్ తింటూ ఉంటే నీకేమిష్టమో చెప్తుంది, భోజనం చేస్తూ ఉంటే నువ్వు ఎలా చేస్తావో నీ ఇష్టాలేంటో అన్నీ చెప్తుంది అంది నర్మద. మీ సంగతి తెలియదు కానీ ఇది మాత్రం మీ చిన్నప్పటి సంఘటన నుండి అన్నీ చెప్తూ పోతుంది, టైమే తెలీదు అంది సాహితి. మీరిద్దరూ నన్ను మీరు అనకండి, క్రిష్ అని పిలవండి. దీని ఫ్రెండ్స్ అంటే నాకు ఫ్రెండ్స్ మీరు అన్నాడు. అక్షు, ఇంతకీ ముహూర్తం ఎందుకు అంది ప్రియ. ఊరికే సరదాగా అన్నానంటీ, కానీ రేపటి నుండి మేమిద్దరం ఏంటో నీలు తెలుసుకుంటుంది. ఎంత దూరం ఉన్నా మేమిద్దరం ఒకటే అని తనకు తెలియాలి. అందుకు వీడు తనతో పాటు వెళ్ళి అక్కడే చదువుకుంటాడు అంది. రిస్క్ ఏమోరా అన్నాడు కుమార్. లేదంకుల్, నాకు వీడి మీద నమ్మకం వచ్చేసింది పూర్తిగా. అక్కడ జాయిన్ అయ్యాడు కదా, అక్కడే కంప్లీట్ చేయనివ్వండి. మొబైల్స్ ఉన్నాయి, ఎంత దూరం ఉన్నా దగ్గరలోనే ఉన్న ఫీలింగ్ కలుగుతుంది రోజూ మాట్లాడుకుంటే అంది అక్షు. ఆ పిల్ల మళ్ళీ రోజూ చెయ్యి కోసుకుని లేదా కాలు కోసుకుని మళ్ళీ ప్రేమ అని తన వైపు తిప్పుకుంటే అంది ప్రియ. నాతో మాట్లాడినప్పుడే ఏం చేయలేకపోయింది, మేమిద్దరం రోజూ మాట్లాడుకుంటూనే ఉంటాం. అయినా నేను దాంతో మాట్లాడతానంటీ, వాటికి ఇష్టపడితేనే వీడితో మాట్లాడుతుంది, లేదంటే ఒకే కాలేజీలో చదివినా ఇద్దరూ దూరంగానే ఉంటారు. ఇప్పుడు మన చేతిలో ఉంది ఆయుధం. అత్తయ్య, ఇందిరా ఆంటీకి కౌశిక్ని విడిపించి ఇక్కడికి తీసుకురమ్మని డ్రైవర్కి చెప్పమనండి. ఇప్పుడు మనం ఆడదాం నీలుతో అంది అక్షు. ఈ కౌశిక్ ఎవడు అన్నాడు క్రిష్. నీలు నన్ను ఫాలో అవ్వమని పంపించింది, మీ క్లాస్మేట్ అనుకుంటా అంది అక్షు. ఆ పేరుతో నాకెవరూ తెలీదు అన్నాడు క్రిష్. అక్షు అన్న పేరుతోనే మీరు జపం చేస్తుంటే క్లాస్మేట్స్ ఎవరిని పట్టించుకుని ఉండరు అంది గ్రీష్మ. ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అన్నాడు కుమార్.
తినడం అయ్యింది కదా, ముందు నీలుకి ఫోన్ చెయ్యి అంది అక్షు. చేసి అన్నాడు క్రిష్. రమ్మని ఇక్కడికి, మీడియాని వెంటేసుకుని కాదు, ఒక్కరితే రావాలి. నువ్వు చెప్పినట్టు కాకుండా ఎవరిని తీసుకొచ్చినా లైఫ్లో తన ముఖం చూడనని చెప్పు అంది అక్షు. ఎక్సలెంట్ అక్షు అంది గ్రీష్మ. ఈ అడ్రస్ చెప్పకు, నువ్వుంటున్న అడ్రస్ ఇవ్వు అంది అక్షు. అసలు నువ్వేమనుకుంటున్నావో ముందు చెప్పరా అన్నాడు క్రిష్. ముందు నువ్వు ఫోన్ చేసి రమ్మను, ఆ తర్వాత మన ఇద్దరం కలిసి దాన్ని ఆడుకుందాం. నా ప్లాన్ అంతా వివరిస్తానుగా నీకు అంది అక్షు. సరే అని కాల్ చేశాడు నీలుకి. హాయ్ క్రిష్, ఎలా ఉన్నావు అంది నీలు. నాకేంటి, మా వాళ్ళందరి మధ్యన హ్యాపీగా ఉన్నాను అన్నాడు క్రిష్. అవునా, నాకే నిన్నటి నుండి ఫీవర్, అసలైతే లేచే ఓపిక కూడా లేదు అంది నీలు. అవునా, నేను ఇంకా బెంగళూరు నిన్ను రమ్మందాం అనుకుని ఫోన్ చేశాను అన్నాడు. నువ్వు రమ్మనాలే కానీ ఏ ఫీవర్ని పట్టించుకోను అంది. సరే అయితే ఇక్కడికి రా, కానీ ఒక కండిషన్, ఒక్కదానివే రావాలి, మీడియాని పోలీసుల్ని తీసుకురాకూడదు అన్నాడు క్రిష్. నాకు అర్థమైంది, ప్రసాద్ అంకుల్ వాళ్ళ ఇంటికి పోలీసుల్ని తీసుకెళ్ళానని, టీవీలో నీ గురించి మాట్లాడానని నీకు కోపంగా ఉంది కదా, కానీ నా వైపు నుండి ఒక్కసారి ఆలోచించు. సడన్గా వచ్చి తీసుకువెళ్ళిపోయారు నిన్ను, తర్వాత ఒక్క ఫోన్ లేదు, ఎక్కడున్నావో తెలీదు, ఎలా ఉన్నావో తెలీదు, నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసా అంది నీలు. నిజంగా టెన్షన్ పడి ఉంటే అందరినీ రిక్వెస్ట్ చేసి ఉండేదానివి. నీకు పంతం పెరిగింది, నేను ఎక్కడున్నానో తెలుసుకోవాలని, అందుకే ఇంత హంగామా చేశావు. నాకు అస్సలు నచ్చలేదు నీలు నువ్వు చేసిన పని అన్నాడు. ఆలోచిస్తే నాకు నచ్చలేదు, కానీ నీ మీద ఉన్న పిచ్చితో ఏం చేస్తున్నానో తెలియకుండా చేసేశాను. ఎలా ఉంది నీకు? మెడిసిన్ వాడుతున్నావా అంది. వస్తున్నావుగా, రా చూద్దువు గాని అన్నాడు. ఎక్కడికి రావాలి అంది. నువ్వైతే ఫస్ట్ స్టార్ట్ అవ్వు, నేను లొకేషన్ షేర్ చేస్తాను. కానీ నువ్వు ఎవరినైనా తీసుకుని వచ్చినట్టుగా అనిపిస్తే ఇక లైఫ్లో నీ ముఖం చూడను, అది మర్చిపోకు అన్నాడు. నువ్వెలా చెప్తే అలా చేస్తాను, నువ్వు క్షేమంగా ఉండడమే నాకు కావాలి అంది. సరే అయితే ఎప్పుడు స్టార్ట్ అవుతున్నావు అన్నాడు. ఈరోజే ఫ్లైట్కి వస్తా, నువ్వు మార్నింగ్ లేచేటప్పటికి నీ ముందుంటాను అంది. నేను చెప్పిన విషయం మర్చిపోవు కదా అన్నాడు. అస్సలు మర్చిపోను, నేను ఒక్కదాన్నే వస్తాను, సరేనా, బాయ్ అయితే అంది. వస్తోంది ఒకతే అన్నాడు క్రిష్. అక్షు, నాకొక్క ఛాన్స్ ఇవ్వవే, దానికి రెండు తగిలించాలనుంది. మన కూడా ఒకడిని పంపిస్తుందా ఫాలో అవ్వమని? అవును, వాడినెందుకు రమ్మన్నావు అంది గ్రీష్మ. వాడిప్పుడు నీలు మీద కోపంతో ఉంటాడు, ఖచ్చితంగా మనకు అన్నీ చెప్తాడు. అసలేం జరిగింది, ఎవరతను, ఇక్కడికి ఎందుకు వచ్చాడు, వీళ్ళిద్దరి మధ్యన సంబంధం ఏంటి, అన్ని విషయాలు తెలుసుకున్నప్పుడే మనం నీలుతో ఆడుకోవచ్చు అంది అక్షు.
వాడిని విడిపించి ఇక్కడికి కాకుండా అక్కడికెందుకు తీసుకురమ్మన్నావు అంది ప్రియ. ఆంటీ, ఇక్కడైతే ఎప్పటికైనా ప్రాబ్లం, ఎందుకంటే మళ్ళీ మారాడనుకోండి మా అడ్రస్ ఈజీగా తెలుస్తుంది. అక్కడైతే ఒకవేళ మారినా మళ్ళీ మా అడ్రస్ తెలుసుకోవడానికి టైం పడుతుంది. మనం వెళ్దాం క్రిష్ ఇంటికి అంది అక్షు. అందరూ రెండు కార్లలో క్రిష్ ఉండే ఇంటికి వచ్చారు. కౌశిక్ని విడిపించడానికి వేరే వ్యక్తిని పంపించింది ఇందిర. మీరెవరు, నన్నెందుకు విడిపించారు అని అడిగాడు కౌశిక్ అతన్ని. మా మేడం మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అన్నాడు అతను. నీలు అయి ఉంటుంది అనుకున్నాడు. రావడంతోనే నర్మదా కనిపించింది. ఆంటీ మీరా నన్ను విడిపించింది అన్నాడు ఆశ్చర్యంగా. లోపలికి వస్తుంటే గ్రీష్మ, అక్షు, క్రిష్ అందరూ కనిపిస్తున్నారు. కూర్చో అంది నర్మద. కూర్చున్నాక నీళ్ళిచ్చింది తాగడానికి. భోజనం చేస్తావా అంది ప్రియ. జైలు భోజనంతో నాలుక చచ్చిపోయింది, మహాప్రసాదంలా తింటాను అన్నాడు. సరే ముందు తిందువుగాన్రా అని భోజనం పెట్టింది. కడుపు నిండా తిన్నాడు కౌశిక్. ఇప్పుడు చెప్పు, ఎవరు నువ్వు, ఎందుకు మమ్మల్ని ఫాలో అయ్యావు, నీలుకి నీకు సంబంధం ఏంటి అంది అక్షు. మౌనంగా కూర్చున్నాడు. నువ్వు ఎవరి కోసమైతే ఇదంతా చేశావో తనకి నీ అవసరం లేదు. ఎందుకంటే క్రిష్ని రేపు కలుస్తోంది. నీ అవసరం తనకు లేకపోతే నీలు ఎలా ప్రవర్తిస్తుందో నీకు తెలుసు అనుకుంటా అంది అక్షు. నేను జో బాయ్ ఫ్రెండ్ని. జో నేను నీలుని బ్లాక్మెయిల్ చేసి డబ్బులు డిమాండ్ చేశాం అని జరిగింది మొత్తం వివరించాడు. క్రిష్ ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నాకు తెలియకుండానే నా వెనక ఇంత జరిగిందా అన్నాడు. సారీ, ఊరికే వస్తున్న డబ్బు మీద వ్యామోహంతో తను చెప్పింది చేశాను అన్నాడు. ఇప్పుడు ఇస్తుందా మరి డబ్బు? ఫోన్ చేసి చెప్పు క్రిష్ ఎక్కడున్నాడో, డబ్బిస్తుందేమో చూడు అంది అక్షు. నీలుకి ఫోన్ చేశాడు. వెంటనే తీసింది. ఎక్కడ చచ్చావు ఇన్ని రోజులు, నీ ఫోన్ కూడా రీచ్ అవ్వట్లేదు అంది. క్రిష్ ఎక్కడున్నాడో కనిపెట్టాను అన్నాడు కౌశిక్. నాకు తెలిసి ఎక్కడున్నాడో, నీ అవసరం లేదు, ఇక నువ్వు వెళ్ళిపో అంది. ఆ తర్వాత ఏమైందో మరో భాగంలో వినండి. Thank you.